ప్రముఖ నిర్మాత దిల్ రాజు సినిమా రివ్యూలో నటుడు నితిన్ కెరీర్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాము నిర్మించిన తమ్ముడు చిత్రం విడుదలకు సిద్ధమవుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో తన మంచి, చెడు ఏమిటో చెప్పమని నితిన్ అడిగినప్పుడు తాను ఒక శ్రేయోభిలాషిగా కొన్ని విషయాలు చెప్పినట్లు దిల్ రాజు గుర్తు చేసుకున్నారు. నువ్వు అల్లు అర్జున్ కంటే ముందే కెరీర్ ప్రారంభించావు, కానీ ఆయన రేంజ్కు వెళ్ళలేకపోయావు అని నితిన్తో చెప్పాను. మా ఇద్దరి మధ్య ఉన్న చనువు, సంబంధం కారణంగానే ఆ మాట అన్నాను. దయచేసి దీన్ని నెగిటివ్గా చూడవద్దు అని ఆయన స్పష్టం చేశారు. ఇక రివ్యూలు రాసేటప్పుడు హీరో, దర్శకుడితో పాటు ఎక్కువగా నష్టపోయే నిర్మాత గురించి ఒక్క నిమిషం ఆలోచించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సినిమా ఫలితం తేడా వస్తే హీరో, దర్శకుడి కంటే నిర్మాతకే ఎక్కువ నష్టం వాటిల్లుతుందని దిల్ రాజు అభిప్రాయపడ్డారు. నెగిటివ్ ప్రచారాలను ఎదుర్కోవాల్సిందే. అయితే ఎవరైనా రివ్యూలు రాసే సమయంలో నిర్మాత పడే కష్టం గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ఈ విషయంపై నేను గట్టిగా మాట్లాడితే దిల్ రాజుకు ఆటిట్యూడ్ వచ్చింది అంటారు అని ఆయన తన ఆవేదనను వ్యక్తం చేశారు. నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తమ్ముడు చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర్ క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు, శిరీష్ నిర్మించారు. ఈ చిత్రంలో వర్స్ బొల్మ, స్పట్మి గౌడ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాను జూలై 6 ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో గ్రాండ్గా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దిల్ రాజు చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
దిల్కి అండ్ తమ్ముడికి ఈ మధ్యలో మీరు నా ఏమంటారు, నా పర్ఫార్మెన్సా, నాలో చూసిన చేంజ్ ఏంటి, మార్పు ఏంటి, ప్లస్ అండ్ మైనస్?
ప్లస్లు చాలా. నువ్వు అప్పటికి ఇప్పటికీ ఏంది, న్యాచురల్గా ఒక 22-23 ఇయర్స్ నువ్వు యాజ్ యాక్టర్గా ఇక్కడ వరకు జర్నీ చేసావు. అంటే నాకంటే సీనియర్ నువ్వు, యాక్చువల్ వన్ ఇయర్ సీనియర్.
One year, one year అంతే.
నేను 2003లో ప్రొడ్యూసర్ని అయ్యా, నువ్వు 2002లోనే హీరో అయ్యావు.
అవును, నేను 2002లో అయ్యా. అవును అవును
అంటే నాకంటే 1 ఇయర్ సీనియర్.
అవును.
సో నీకున్నది ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది ప్లస్. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఎలా హ్యాండిల్ చేస్తున్నానో థింగ్స్ని హ్యాండిల్ చేయగల కెపాసిటీ వచ్చింది, మేనేజ్ చేయగలిగే కెపాసిటీ లేనిది. అంటే 23 సంవత్సరాలలో నువ్వు, అంటే ఇప్పుడు ఒక దిల్ రాజుగా నేను నీకంటే జూనియర్ని 1 ఇయర్ని సాధించుకుంటూ ఒక టాప్లోకి వచ్చా. నితిన్ని నేను అలా ఊహించా. నేను దిల్ సినిమా చేస్తున్నప్పుడు, ఆర్యా సినిమా చేస్తున్నప్పుడు బన్నీని, దిల్ సినిమా చేస్తున్నప్పుడు నిన్ను, అంటే వీళ్ళు నాకు ఫ్యూచర్ స్టార్స్ అని ఊహించా. కానీ నువ్వు ఆ మార్క్ అచీవ్ చేయలేకపోయావు, నువ్వు కోల్పోయింది అదే అనేది నా feeling.
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.